Morning news Nitya T V. ఇక్కడ మనం ఒక వార్త చూస్తున్నాం. సింధూరు విజయానికి ప్రతీకగా తిరంగా జైత్రయాత్ర. ఎండపల్లి మండలం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో pahalgam ఉగ్రదాడిని ఖండిస్తూ భారత త్రివిధ దళాల సైన్యం పాకిస్తాన్ నుంచి పాకిస్తాన్ పెంచి పోషించే ఉగ్ర స్థావరాలను హతం చేసి భారత సింధూర్ విజయానికి మద్దతుగా ఈరోజు ఎండపల్లి మండల బీజేపీ నాయకులు, కార్యకర్తల అంబార్పేట స్టేజ్ నుండి రాజరాంపల్లి వివే వివేకానంద స్వామి విగ్రహం వరకు తిరంగా జెండాలతో బైక్ యాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ కొమ్ము రాంబాబు, ఎండపల్లి మండల అధ్యక్షులు రావు హనుమంతరావు, ఉపాధ్యక్షుడు గోపినేని గంగాచలం, ప్రధాన కార్యదర్శి Ponnam Naresh, Manchukatla Ravi, social media social media convener Jella Srinivas, Bhaskar, Sigiri Anand, Anji Venkatesh, Kiran, Narayana, Uppuleti Nagesh, Ravi తదితరులు పాల్గొన్నారు. ఇది ఈ రోజటి వార్త. ఇలాంటి వార్తలు మీకు కావాలి అనుకుంటే నిత్య టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.